హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలకైతే లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను బాక్సులు పెట్టడానికి. ఇంకా వాళ్ళకైతే బెండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. అలాగే రైస్ కూడా పెట్టేశాను, రైస్ కూడా ఉడుకుతుంది. ఇక్కడ ఇవైతే నా కోసం హాట్ వాటర్ అనమాట. హాట్ వాటర్ కూడా పెట్టేశాను, ఇంకా ఇవి కూడా తాగాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ను కూడా చూడండి. కంటెంట్ కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకైతే బెండకాయలు అయితే వెజిటేబుల్స్ తెచ్చిన తర్వాత ఫస్ట్ డే బెండకాయలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ గోంగూర చేశాను కదా, తర్వాత అయితే నెక్స్ట్ బెండకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా బెండకాయలు ఎక్కువ రోజులు ఉంటే ముదిరిపోతాయి కదా, అందుకనే తేగానే బెండకాయలు దొండకాయలు ఇలాంటివి అయితే చేసేస్తాను అనమాట, ఆకుకూరలు. అలాగా వంట అయితే అవుతూ ఉంది. నా కోసం అయితే హాట్ వాటర్ కలుపుకుంటున్నాను. వన్ స్పూన్ హనీ వేసాను, హాఫ్ లెమన్ పిండుతున్నాను అనమాట. పిండి ఇంకా హాట్ వాటర్ని వడకట్టుకుంటున్నాను. అవన్నీ ఉన్నాయి కదా, పుదీనా అల్లం అవి అంతా వడకడుతున్నాను అనమాట. వడకట్టేసి ఫస్ట్ అయితే హాట్ వాటర్ తాగేస్తున్నాను. ఒక్కొక్కసారి వంట చేస్తూనే నాకు కొంచెం గ్యాప్ ఉంది అనుకున్నప్పుడైతే హాట్ వాటర్ తాగేస్తానండి. లేదంటే పిల్లలు వెళ్ళిన తర్వాత ఫ్రీగా కూర్చొని తాగుతానమాట. ఈరోజైతే కొంచెం గ్యాప్ దొరికింది వంట చేసే గ్యాప్లో, ఇంకా హాట్ వాటర్ అయితే తాగేస్తూ ఉన్నాను. హాట్ వాటర్ తాగిన తర్వాత వన్ అవర్ పాటు అయితే మాత్రం ఇంకా బ్రేక్ఫాస్ట్ కానీ ఏది తీసుకోను అనమాట. టీ కానీ ఏం తినను. వన్ అవర్ అయితే గ్యాప్ ఇస్తాను, తర్వాతే వాటర్ తాగినా కూడా. ఇక్కడైతే పిల్లలకి ఎగ్స్ కూడా వేసేసాను, ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి అనమాట. ఇంకొచ్చేసి మా వారికి అయితే నేనైతే హాట్ వాటర్ తాగాను కదా, మా వారికి అయితే కాఫీ ఇస్తున్నాను అనమాట. నేను ఒకవేళ హాట్ వాటర్ తాగలేదనుకోండి, హనీ వాటర్, అప్పుడు అయితే ఇద్దరికి కలిపి ఒకేసారి టీ పెట్టేస్తాను అనమాట మార్నింగే. ఇంకా నేను హాట్ వాటర్ తాగిన రోజు మా వారికి అయితే కాఫీ పెట్టిస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మాత్రం టీ తాగుతాము. ఇంక ఇక్కడ వచ్చేసి తను కూడా లేచి ఫ్రెష్ అయ్యి బ్రే బ్రష్ చేశారనమాట. తనకైతే కాఫీ కలిపి ఇచ్చేస్తున్నాను. చూసారు కదా. ఇంకా పిల్లలకైతే ఇక్కడ బాక్సులు కూడా పెట్టేశాను. మా బాబుకైతే పెట్టేశాను, తనైతే వెళ్ళిపోయాడు అనమాట. నెక్స్ట్ మా పాప కూడా వెళ్తుంది. తనకి ఎగ్స్ బాయిల్ చేసిన ఎగ్స్, దాని మీద కొంచెం పెప్పర్ పౌడర్ అను కొంచెం సాల్ట్ చల్లుకొని తీసుకెళ్తుంది అనమాట స్నాక్స్కి. ఇంకా అలాగే కర్రీ రైసు అన్నీ పెట్టేసి ప్యాక్ చేస్తూ ఉన్నాను. తనకు కూడా టైం అవుతుంది అనమాట, హడావుడిగా రెడీ అయింది. ఇంకా బాక్సులు కూడా పెట్టేస్తూ ఉన్నాను. వీడియో తీస్తుంటే లేట్ అవుతుందండి, అంటే టైము ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట వీడియో తీస్తూ చేయాలంటే. కొంచెం కొత్త కదా, అలవాటు అయ్యే వరకు ఇలాగే ఉంటుంది. బాక్స్ పెట్టుకొని చూసారు కదా, తను కూడా వెళ్ళిపోతూ ఉందన్నమాట.
మార్నింగ్ ఫైవ్కి లేస్తే పిల్లలు అలా గడప దాటే వరకు హడావుడి హడావుడి అనమాట. అసలుకి అటు ఇటు ఇటు అటు పరుగులు పెడుతూనే ఉంటాం. ఒక్కసారి అలా అలా గడప దాటారు అంటే హమ్మయ్య అని గట్టిగా ఊపిరి పీల్చుకుంటాం అనమాట. ఇది నేనే కాదు, ప్రతి ఒక్క హౌస్ వైఫ్, ప్రతి ఒక్క తల్లి తన పిల్లల కోసం ఇలాగే ఫీల్ అవుతూ ఉంటుంది నాకు తెలిసి. ఒక్కసారి వాళ్ళు అలా గడప గడప దాటిన తర్వాత వాళ్ళు కొంచెం రిలాక్స్గా ఊపిరి పీల్చుకుంటారనమాట. అంటే నేను అలా ఫీల్ అవుతున్నాను, అందరూ అలాగే ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏంటో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే మా వారికి నాకు ఇక్కడ దోశలు వేస్తూ ఉన్నాను. బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగిన తర్వాత మా వారికి కూడా బాక్స్ పెడితే తను కూడా వెళ్ళిపోతారనమాట. తను కొంచెం వాళ్ళు వెళ్ళిన తర్వాత కాబట్టి, అంటే పిల్లలు సెవెన్ థర్టీకే వెళ్తారులేండి, అందుకే అంత హడావుడిగా ఉంటుంది. సెవెన్కి బాబు వెళ్తాడు, సెవెన్ థర్టీకి పాప వెళ్తుందనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మేమైతే నిదానంగా అలా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాము. మా వారికి వచ్చి ఒక్కొక్కసారి లెవెన్కి ఉంటుంది, ఒక్కొక్కసారి నైన్కి ఉంటుంది అనమాట. ఇంకా అందుకే నిదానంగా వెళ్తారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి టీ అయితే పెట్టేశాను ఇద్దరికి, టీ కూడా తాగుతున్నాము. నేను మార్నింగు హాట్ వాటర్ తాగాను కదా, మార్నింగ్ అయితే ఇంకా మా వారికి కాఫీ పెట్టించాను కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మాత్రం ఇంకొకసారి ఇద్దరికి టీ పెట్టేస్తున్నాను. నేనైతే మాత్రం ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక్కసారి టీ తాగుతానండి. ఉదయం టీ ఉదయం ఒకసారి తాగుతాను, సాయంత్రం ఒకసారి టీ తాగుతాను. కాఫీ అయితే మాత్రం ఇంకా అసలు తాగను అనమాట. మా వారు అనుకోండి బ్రేక్ఫాస్ట్కి ముందు బ్రష్ చేసిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఒకసారి మాత్రం కాఫీ తాగుతారు. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టీ తాగుతారు. నేనైతే మాత్రం బ్రేక్ఫాస్ట్కి ముందు టీ తాగాను అనుకోండి, బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకేం తాగను అనమాట. మా వారు కాఫీ కల్పించేస్తాను బ్రేక్ఫాస్ట్ తర్వాత. ఇంకా లంచ్కి లంచ్ చేసేసాను, మా వారు కూడా వెళ్ళిపోయారు. నేను కూడా లంచ్ చేసిన తర్వాత ఇంక ఇది వచ్చేసి డిన్నర్కి అండి. డిన్నర్కి వచ్చేసి ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేశాను అనమాట. మార్నింగు బెండకాయ కర్రీ చేశాను కదా, అదైతే అయిపోయిందనమాట. మార్నింగు బాక్సులు పెట్టేసింతే అయిపోయింది ఒక్కసారికి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి కర్రీ కూడా ఏం లేదని చెప్పేసి ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను తప్పకుండా. ఇంక ఇలా అయితే డిన్నర్కు అందరం కలిసి కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉన్నాం అనమాట. కూల్ డ్రింక్ వీళ్ళు బిర్యానీ తిన్నట్టు వీళ్ళు ఫ్రైడ్ రైస్ తిన్నా కూడా కూల్ డ్రింక్ తాగుతారనమాట ఒక్కొక్కసారి. అన్నీ అంటే ఎప్పుడు తాగరు, ఒక్కొక్కసారి మాత్రం తాగుతారనమాట. కూల్ డ్రింక్ తెచ్చుకొని చక్కగా ఫ్యామిలీ అంతా ఒక చోట కూర్చొని తింటూ ఉన్నాం. మా బాబుకు కూడా పక్కన ప్లేట్లో పెట్టాను చూసారు కదా, వాడైతే వస్తున్నాడు అనమాట తినడానికి. ఇంకా చక్కగా కూర్చొని మాట్లాడుతూ ప్రశాంతంగా డిన్నర్ అయితే కంప్లీట్ చేసామండి. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత స్టవ్ చూసారా ఇలా ఉందన్నమాట స్టవ్ పరిస్థితి. ఇంకా పాలు కూడా తోడు వేయాలి, ఈ గిన్నెలు కొన్ని ఉన్నాయన్నమాట, ఇవి కూడా తోమేయాలి.
ఇంక పాలు తోడు తోడేయడానికి పెరుగు కూడా బయట పెట్టాను. కూలింగ్ బాగా కూలింగ్ ఉందనమాట, అందుకని తీసి ముందే బయట పెట్టేసాను అనమాట తోడేయడానికి. అంటే డిన్నర్కి ఫ్రైడ్ రైస్ తిన్నాం కదా, అందుకనే పెరుగు మిగిలిపోయిందనమాట. ఇంకా తోడే తోడేయడానికని బయట ఉంచేసాను. ఇంక ఇప్పుడు అంతా క్లీన్ చేసేయాలండి. ఈ గిన్నెలు బాక్సులు అవి వాళ్ళు లంచ్ బాక్సులు అవి తోమేసినవి అన్నీ కడిగాను కదా, అవి కూడా సర్దేసి షింక్లో అంట్లన్నీ కడిగేసి ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసేసాను. చూసారు కదా, స్టవ్ కూడా మొత్తం కడిగేసాను అనమాట. స్టాండ్స్ అవన్నీ తీసేసి నీట్గా గిన్నెలు కూడా తోమేశాను. కిచెన్ అయితే సో నీట్గా అయిపోయింది అనమాట. రేపు మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా చకచక వంట చేసేసుకోవచ్చు, ప్రశాంతంగా హాయిగా ఉంటుందన్నమాట. కిచెన్ అంతా క్లీన్ అండ్ గ్రీన్ అయిపోయింది చూసారా. ఇలా నీట్గా ఉంటే హాయిగా ఉంటుందండి. నాకు మాత్రం ఒక ఎప్పుడన్నా బద్దకించి ఒక్కరోజు అంట్లు కడగలేదు, గిన్నెలు తోమలేదు అంటే ఇంకా మార్నింగ్ ఉంటుంది చిరాకు చిరాకు ఉంటుందన్నమాట. వంట చేయాలనిపించదు అసలు, కిచెన్లోకి వస్తే ఏదో ఫీలింగ్ వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటే మాత్రం మనసు హాయిగా అనిపిస్తుంది. కడిగిన గిన్నెలన్నీ ఇక్కడ స్టాండ్లో పెట్టేశాను. రేపు మార్నింగ్ అయితే అవి సర్దుతాను, అప్పుడు ఈలోపు ఆరిపోతాయి కదా. ఇవాళకైతే కిచెన్తో పని అయిపోయింది. ఇంకా నేను కూడా వెళ్ళి పడుకోవాలి. పిల్లలు మా వారు ఆల్రెడీ పడుకున్నారనమాట. అందరికీ గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.